రాష్ట్ర అభివృద్ధికి పాటుపడే నేతను గుర్తించి ఆలోచించి ఓటు హక్కు పొందిన యువత సార్వత్రిక ఎన్నికల్లో ఓట్లు వేయాలని Telugu Desam Party గుంటూరు నగర అధ్యక్షులు Degala Prabhakar పిలుపునిచ్చారు. ఆదివారం అర్బన్ పార్టీ కార్యాలయంలో విద్యార్థులతో కలిసి my first vote for CBN poster ఆవిష్కరించారు. ఈ సందర్భంగా యువత తొలిసారిగా వేసే ఓటు దేశ రాష్ట్ర గతిని మార్చేదిగా ఉండాలన్నారు. దేశ రాష్ట్ర గతిని మార్చగల నేత చంద్రబాబు మాత్రమేనని ప్రభాకర్ అన్నారు. ఈ ఓటే మీకు బంగారు భవిష్యత్తు అందించేందుకు తోడ్పాటును అందిస్తుందన్నారు. ఓటు హక్కుతో దేశ రాష్ట్ర భవిష్యత్తునే కాకుండా మన భవిష్యత్తును ఏ విధంగా ఉండాలో నిర్ణయించుకునే సువర్ణ అవకాశం అన్నారు. 5 ఏళ్లకు ఒకసారి మాత్రమే వస్తుందని దీనిని సద్వినియోగం చేసుకోవాలన్నారు. రాష్ట్రంలో నియంత పాలన సాగుతుందని, రాష్ట్ర భవిష్యత్తు కోసం తాము చేస్తున్న పోరాటానికి యువత అండగా నిలవాలని కోరారు. రాష్ట్ర అభివృద్ధికి పాటుపడే నేతను గుర్తించి ఆలోచించి ఓటు హక్కు పొందిన యువత సార్వత్రిక ఎన్నికల్లో ఓట్లు వేయాలని కోరారు. IT సహా వివిధ రంగాల్లో రాష్ట్రాన్ని చంద్రబాబు అభివృద్ధి చేశారని, యువత సిబిఎన్కే తొలి ఓటు వేసి విజయం చేకూర్చాలని సూచించారు. యువత తమ ఓటుతో మోసకారి జగన్ ను ఇంటికి పంపాలన్నారు. వైకాపా పాలనలో రాష్ట్ర అవినీతిలో ప్రథమం, అభివృద్ధిలో చివరి స్థానంలో ఉందని వివరించారు.
అనుభూతి ఎవరికి వేయాలి, ఓటు ఎవరికి వేస్తే బాగుంటుందని చెప్పేసి యువత అందరూ కూడా ఈ రోజున ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క యువత ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన ముఖ్యమంత్రులు అత్యధిక రోజులు చేసినటువంటి ముఖ్యమంత్రి పది నారా చంద్రబాబు నాయుడు గారు దేశానికి, రాష్ట్రానికి పేరు ప్రఖ్యాతులు తెచ్చినటువంటి అనేక ఫార్మా కంపెనీలు కానీ, సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ తీసుకువచ్చి రాష్ట్ర ప్రగతికి, యువతకి ఉద్యోగ అవకాశాలు ఎక్కువ కల్పించి విద్యా ఉద్యోగాల మీద మొట్టమొదటి నుంచి కూడా Telugu Desam Party ప్రత్యేక దృష్టి సారించి సిబిఎన్ గారు, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన దగ్గర నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్న క్షణం నుంచి అతను దృష్టి అంతా రాష్ట్ర యొక్క అభివృద్ధి, యువత గురించి ఆలోచించటమే. వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు ఎలా కల్పించాలి, సాఫ్ట్వేర్ కంపెనీలు ఎలా తీసుకురావాలి, పెట్టుబడులు ఎలా తీసుకురావాలి, అభివృద్ధి ఎలా చేయాలని చెప్పేసి ఎవరైతే తపన పడతారో రాష్ట్ర అభివృద్ధి కోసం అటువంటి వ్యక్తికి ఓటు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి యువతని కోరుకుంటూ, యువత కూడా ఆలోచించి ఇన్ని సంవత్సరాలు, ఇప్పుడు 4 సంవత్సరాల 8 నెలలు వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వంలో యువతకు వచ్చినటువంటి ఉద్యోగాలు ఏంటి అనేది ఆలోచించుకొని రానున్న రోజుల్లో మొట్టమొదటి ఓటుని సిబిఎన్ గారికి వేయమని వేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం.